బద్వేల్ మున్సిపాలిటీ శివాలయం భూమి కబ్జా చేసే ప్రయత్నం అడ్డుకున్న ఆలయ ఈవో చైర్మన్. బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని శివాలయంకు గోపవరం మండలం మడకలవారిపల్లి రెవెన్యూ విలేజ్లో సర్వే నెంబర్లు తొమ్మిది వందల ఎనభై రెండు బై ఒకటి, తొమ్మిది వందల ఎనభై రెండు బై రెండులలో తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంట్ల భూమి కలదు. ఆ భూమికి శివాలయం చైర్మన్ పాటూరి శివశంకర్రెడ్డి, ఆలయ ఈవో రామలింగారెడ్డి, కొండ్రెడ్డి గంగిరెడ్డిలు సర్వే చేయించి శివాలయం భూమికి సంబంధించిన హద్దులు ఏర్పాటు చేసుకున్నారు. ఆ భూమి మున్సిపాలిటీ పరిధిలో ఉండటం, ఆ భూమి విలువ కోట్లలో ఉండటంతో కబ్జాదారుల కన్ను పడింది. సోమవారం గుర్తు తెలియని వ్యక్తులు శివాలయం సంబంధించిన భూమి సుమారు పదిహేను సెంట్లు ఆక్రమించుకునేందుకు పునాదులు తీసి ఉంచారు. విషయం తెలుసుకున్న శివాలయం చైర్మన్ శివశంకర్ రెడ్డి, ఆలయ ఈవో కలిసి సదరు స్థలాన్ని పరిశీలించి అది శివాలయం చెందిన భూమిగా నిర్ధారించి పునాదులపై మట్టి వేయించి యథాప్రకారం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రామలింగారెడ్డి, చైర్మన్ శివశంకర్ రెడ్డి మాట్లాడుతూ శివాలయం సంబంధించిన భూమిలో ఎటువంటి ఆక్రమణలు చేయాలని చూసినా, కట్టడాలు నిర్మించినా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
సంబంధించిన తొమ్మిది వందల ఎనభై రెండు బై ఒకటి, తొమ్మిది వందల ఎనభై రెండు బై రెండు సర్వే నంబర్లలో తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంట్లు భూమి శివాలయానికి సంబంధించి రిజిస్టర్ ల్యాండ్ ఉంది. దీంట్లో చాలా విపరీతంగా కబ్జాలు జరుగుతున్నాయి. ఎవరు లేని సమయంలో ఈరోజు గాడి కూడా తీశారు. దీని ప్రకారం రెవెన్యూ పరంగా, పోలీస్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. అందరూ మన ఈవో సార్ వచ్చారు, దీనంతా పరిశీలించి ఇప్పుడు బోర్డు తనంతా చదును చేస్తున్నాం. వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటాం వాళ్ళపైన.
అంతే. చేసి.